సార్ ఎక్కండి సార్, ఎక్కండి ఎక్కండి సార్, వెనకాల ఎక్కండి. రావాలి రావాలి. రాజమండ్రి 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 రాజమండ్రి.
ఏమయ్యా తొందరగా రావయ్యా, టైం అవుతుంది.
రాజమండ్రి రాజమండ్రి రాజమండ్రి.
ఏమయ్యా ఇంకా ఎంతసేపు అయ్యా బాబు?
సార్ ఇంకా ముగ్గురు పడతారు సార్, ఫుల్ కాగానే వెళ్ళిపోదాం.
రా త్వరగా రా, వచ్చే
2 నిమిషాలు సార్. రావాలి రావాలి. రాజమండ్రి రాజమండ్రి రాజమండ్రి.
ఇదిగో బాబు, రాజమండ్రా?
ఎక్కండి సార్, ఎక్కండి ఎక్కండి. రాజమండ్రి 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 రాజమండ్రి. అన్న రాజమండ్రి. ఓకే.
తొందరగానే అండి.
హలో,
ఏంటండి రాత్రంతా ట్రిప్పులు వేస్తూనే ఉన్నారా?
అవును.
ఇంటికి ఎప్పుడొస్తారు?
నేను ఇప్పుడేం మాట్లాడలేను, తర్వాత కాల్ చేస్తాను.
ఏమండి?
ఏం ఆలోచిస్తున్నారు? రేపు మౌనిక ఫంక్షన్ గురించా?
ఆ ఫంక్షన్లో బాలుని ఉండొద్దు అని చెప్పడం గురించి.
దాని గురించి ఇంత ఆలోచించడం ఎందుకు? వాడు రాగానే వాడి వల్ల వచ్చే సమస్య ఏంటో వాడికి చెప్పి ఫంక్షన్ అయిపోయేదాకా ఇంటికి రావద్దు అంటే సరిపోతుంది కదా.
వాడి విషయంలో నువ్వున్నంత కటువుగా నేను ఉండలేను ప్రభా.
ఇది మరీ బాగుందండి. సమస్య లేకుండా జాగ్రత్త పడ్డం కూడా తప్పేనా? మీకు కుదరదంటే చెప్పండి, నేను చెప్తాను.
అక్కర్లేదు, నేను మాట్లాడతాను. నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా ఉండు.
నా నోటికి కుట్లేసినట్టు కాదు, మీరు చెప్పి తీరాలి. తెల్లారితే ఫంక్షన్ తెలుసు కదా. ఇది ఇప్పుడొచ్చిందేంటి? ఆయన చెప్పాలనుకున్న మాట చెప్పకుండా అడ్డుపడుతుందేమో.
అమ్మా మీనా, బాలు ఇంకా రాలేదమ్మా?
నేను ఆయన కోసమే ఎదురు చూస్తున్నాను మావయ్య.
చాలా ఆలస్యమైనట్టుంది కదమ్మా.
చెల్లెల ఫంక్షన్ కదా, అంతా ఆయన చేతుల మీదుగానే జరగాలని కంకణం కట్టుకున్నారు. ఫంక్షన్ అనుకున్నప్పటి నుంచి రేయి పగలు తేడా లేకుండా
ఇలాంటి వాడికా నేను నువ్వు ఫంక్షన్లో ఉండొద్దురా అని చెప్పాల్సింది. వాడికా మాట చెప్పడం అంటే నన్ను నేను శిక్షించుకోవడమే. ఏ తండ్రికి ఇలాంటి పరిస్థితి రాకూడదు.
మావయ్య, మీరు ఇంకా పడుకోలేదేంటి?
లేదమ్మా, రేపు ఫంక్షన్ కదా, ఏవేవో ఆలోచనలతో నిద్ర సరిగ్గా పట్టడం లేదు.
వాడికి చెప్పాల్సింది చెప్పేదాకా నేను నిద్రపోనివ్వను కదా.
మీరేం ఆలోచించకండి, అంతా ఆయన చూసుకుంటారు. మీరు వెళ్ళి ప్రశాంతంగా పడుకోండి.
పర్లేదమ్మా, వాడొచ్చాక పలకరించి వెళ్ళి పడుకుంటాను.
పలకరించడమేంటి? వాడేమైనా ఈ ఇంటికొచ్చే చుట్టమా? వాడికి చెప్పాల్సింది.
ఏంటి మామ కోడళ్ళు ఇద్దరు రాత్రిపూట కాపు కాసే వాచ్మెన్ లాగా గుమ్మం దగ్గర నిలబడ్డారు, ఇంకా పడుకోలేదా?
నువ్వు నిద్రాహారాలు మానేసి పనిచేస్తూ మమ్మల్ని పడుకోలేదని అడుగుతున్నావా?
అదిగో ఆ నిద్రావతమ్మ బాగానే నిద్రపోతుందిగా.
నిద్రపోతున్నట్టు నటిస్తోంది.
అయినా నిన్న రాత్రి నుండి మీరు ఇంటికి రాకపోతే మాకెంత టెన్షన్గా ఉంటుంది.
ఎందుకు టెన్షన్? నేనేమన్నా చిన్నపిల్లాడినా తప్పిపోవడానికి? ఎంత ఆలస్యమైనా రాత్రికి ఇంటికే కదా వస్తాను. పూలగంప మొహం వేసుకొని ఓ తెగ టెన్షన్ పడిపోతుంటావు.
ఇది మావయ్య గారు ఈయన వరుస.
ఏయ్, రేపు నా చెల్లి తాళి మార్చే ఫంక్షన్ ఉందని తెలుసు కదా, మళ్ళీ ఏమీ తెలియనట్టు మాట్లాడతావేంటి? ఎంత కష్టపడ్డా ఈ రాత్రే కదా. రేపు మౌనిక మొహంలో నవ్వు చూడాలి. పుట్టింటి వాళ్ళ నుంచి ఏది తక్కువ కాకుండా చూసుకోవాలి. అందుకే కొంచెం ఓవర్ టైం చేశాను.
ఎన్ని బాధ్యతలుంటే మాత్రం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావా? ఏదైనా డబ్బులు తగ్గితే నేనేదో ఒకటి చేసి సర్తాను కదా.
అలా ఏదో ఒకటి చేసి సర్దే పరిస్థితి నా చెల్లికి రాకూడదనే నేను అన్నగా కష్టపడతా. అయినా ఇంటి ఆడపిల్లకి నాన్న తర్వాత అన్నే కదా నాన్న అన్నీ. దాని గురించి ఎందుకు ఇంత హైరాణ పడుతున్నారు?
అది కాదురా.
ఇదిగో రేపు ఫంక్షన్కి కావాల్సిన డబ్బులు తీసుకో నాన్న. ఫుడ్ అంతా బయట నుంచి వచ్చేస్తుంది. ఐటమ్స్ కూడా ఎక్కడా తగ్గేది లేదు. ఫంక్షన్కి వచ్చే వాళ్ళంతా లొట్టలు వేసుకుంటూ ఇక చీర సారె లాంటివి ఏమైనా కావాలంటే వాటి గురించి మీ ఆడవాళ్ళు చూసుకోండి. దానికి కూడా డబ్బులు నాన్న దగ్గరే ఉన్నాయి. తాళ్ళు ఆర్డర్ ఇచ్చేసాను. అది ఫంక్షన్ టైంకి అందిస్తా అన్నాడు షాప్ వాడు. ఇంకా ఏమున్నాయి? ఏమన్నా మర్చిపోయానా మీనా?
మిమ్మల్ని మీరు మర్చిపోయారంతే.
నువ్వు నోర్మి. ఏమైనా ఉంటే ఇప్పుడే చెప్పు నాన్న, చకచకా చేసేస్తాను.
చేతికి ఏమైందండి?
అదేం లేదులే.
బాలు, చూపించరా చూపించరా చేతికేమైందో.
అబ్బా నాన్న, కార్ టైర్ మారుస్తుంటే లైట్గా గీసుకుంది అంతే.
ఇది గీసుకున్నట్టుగా లేదు, తెగింది కదా. నిజం చెప్పండి.
మీనా, చిన్నదే అని చెప్తున్నాను కదా, పట్టించుకోకు. ముందు రేపటికి కావాల్సిన ఏర్పాట్ల గురించి ఆలోచించు.
మీరు ఆలోచిస్తున్నారుగా, చాలండి.
ఎవరి కోసమే? నా చెల్లి కోసమే కదా. ఈ గాయం ఏముంది, 2 రోజులు పసుపు రాసుకుని కళ్ళు మూసుకుంటే అదే తగ్గిపోతుంది. కానీ మౌనిక కళ్ళల్లో సంతోషం జీవితాంతం ఉంటుంది. ఆ సంతోషం ముందు.
చెల్లి చెల్లి అని కలవరిస్తున్న నీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదురా. నన్ను క్షమించు. మీ అమ్మ మానవత్వాన్ని మర్చిపోయి నీ విషయంలో తీసుకునే నిర్ణయాలు నీకంటే ముందు నన్ను బాధ పెడుతున్నాయి.
ఏంటన్నా, ఇంకేమన్నా చెప్పాలా? ఇంకా డబ్బులు ఏమన్నా కావాలా?
ఏమొద్దురా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. ఎప్పుడు తిన్నావో ఏంటో, ముందు వెళ్ళి తిని పడుకో. రేపు మాట్లాడుకుందాం.
ఈయనేంటి వెళ్ళి పడుకోమంటున్నారు? ఈ విషయం ఎప్పుడు చెప్తారు? అయ్యో, ఈయనకి ఏ పని సరిగ్గా చేయడం చేత కాదు.
సరే, నువ్వు కూడా పడుకోనన్నా. పదమే.
ఏంటండి, వాడొచ్చిన తర్వాత మీ నోరు పడిపోయిందా? వాడి మీద ప్రేమ పొంగిపోయిందా?
ఏం మాట్లాడుతున్నావు ప్రభా నువ్వు?
లేకపోతే నేనేం చెప్పమన్నాను, మీరేం చేశారు?
ఇలా చూడు, చెల్లికి గొప్పగా ఫంక్షన్ చేయాలని రేయింబవళ్ళు కష్టపడి ఇదిగో ఈ డబ్బులు ఇచ్చాను. వాడి కష్టంతో ఫంక్షన్ చేస్తూ వాణ్ణే ఆ ఫంక్షన్లో ఉండొద్దని ఎలా చెప్పమంటావు?
చాలే ఊరుకోండి, వాడుంటే అసలు ఆ ఫంక్షనే జరగదు. ఆ విషయం మీరు మర్చిపోయారా?
ఎందుకు జరగదు?
ఎందుకంటారేంటండి, అల్లుడు గారి కుటుంబం బాలుని ఇక్కడ చూస్తే గుమ్మం లోపలికి అడుగు పెట్టమన్నారు, బయట నుంచి బయటే తిరిగి వెళ్ళిపోతామన్నారు. మీ తండ్రి కొడుకుల ప్రేమల వల్ల నా కూతురి ఫంక్షన్ ఆగిపోతుంది. అర్థమవుతుందా మీకు?
నాకంతా అర్థమైంది. రేపు ఫంక్షన్లో ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటాను.
సమస్యే వాడు అని చెప్తుంటే వాణ్ణి ఇంట్లో లేకుండా చేయలేకపోయారు. ఇంకా రేపు సమస్య రాకుండా ఎలా చూసుకుంటారు?
కన్న కొడుకుని సమస్యలా భావించే తల్లిని నిన్నే చూస్తున్నాను.
అయ్యో, నేనేం కావాలని చెప్పట్లేదు, ఉన్న విషయమే చెప్తున్నాను. మీ వల్ల కాదు అని నాకు అర్థమైంది. రేపొద్దున్న నేనే వాడికి చెప్తాను, మీరు పడుకోండి.
బాలు విషయంలో ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా మనిషిలా ఆలోచిస్తావనుకుంటే అది ఎప్పటికీ జరిగేలా లేదు. నీకు నచ్చినట్టు చేసుకో.
అలాగే చేసుకుంటాను, మీరు పడుకోండి.
ఆగండి ఆగండి,
మేము కష్టాల్లో ఉన్నప్పుడే మీ భార్యల విలువ ఏంటో అర్థమవుతుంది పూలగంప. ఈ గాయాలేంటో, దెబ్బ తగిలినప్పుడు నొప్పి పెట్టవు. ఇదిగో ఇలాంటప్పుడు మాత్రం బాగా నొప్పి వస్తాయి.
కూర్చోండి, ఆయింట్మెంట్ తీసుకొస్తాను.
గాయంలోకి కారం వెళ్ళినప్పుడు పుట్టేమంట మంట కదరా బాబోయ్.
ఈ మనిషికి తొందర ఎక్కువ. ఏంటి అన్నంతో కుస్తీ పడుతున్నారా?
తిందాం అనుకున్నాను, కానీ ఆ అవకాశం నాకు నా చెయ్యి ఇవ్వట్లేదు. బాగా మండుతుంది.
నాకు కూడా.
ఏమైంది నీకు ఇలా ఉన్నావు? కాస్త కారం, కాస్త మారం, కాస్త ప్రేమ, కాస్త కోపం అన్నీ కలిపి రోట్లో వేసి నూరిన పచ్చడిలా కనిపిస్తున్నావు.
ఇక్కడ నేను ఒక దాన్ని ఉన్నాను కదా, నేను
చిన్నప్పుడు మా అమ్మ చేత్తో గోరుముద్దలు తినే అవకాశం లేకపోయినా ఇలా పెళ్ళాం చేత్తో ముద్దలు తినే అవకాశం వచ్చింది. నాకు అదే చాలు.
చాలే, ముందు నోరు మూసుకొని అన్నం తినండి.
ఏ నోరు మూసుకొని ఎలా తింటావే?
ఈ మాటలకేం తక్కువ లేదు.
మాటల్లోనే కాదు, చేతల్లో కూడా నేను తగ్గను కూడా. నా చెల్లి ఫంక్షన్కి కావాల్సిన డబ్బంతా సంపాదించాను, నాకు అదే హ్యాపీ. చాలు చాలులే, ఆపు.
ఇదే ఆఖరి ముద్ద. లోకం పోకడ కోసమే కాకుండా కాస్త ఈ భార్య చెప్పేది కూడా వినొచ్చు కదా.
ఇప్పుడు ఏమైంది? నాకేం కాలేదు కదా, నేను బానే ఉన్నాను కదా. ఇలాంటి చిన్న చిన్న గాయాలు సహజం, అన్నీ అలా పట్టించుకోకూడదు. పనైందో లేదో చూడాలంతే.
చూడండి, మీ కళ్ళు ఎలా ఎర్రబడ్డాయో. కనీసం నిద్రపోకుండా ఇలా డ్రైవింగ్ చేస్తూ ఉంటే రేపు మీకేదన్నా అయితే?
నా కళ్ళు ఎర్రబడ్డాయో లేదో తెలియదు కానీ నీ కళ్ళు మాత్రం చెమ్మగిల్లాయి. పోసే పిచ్చి పూలగంప. ఏ పెళ్ళాం దగ్గరైనా పూల పరిమళం రావాలంటే మల్లెపూలు కొనాలి, కానీ నాకు అవసరం లేదు. 24 గంటలు పూల వాసనే. నువ్వింతలా బాధపడుతున్నావు కానీ డ్రైవింగ్ నాకు కొత్త ఏంటి? పనున్న రోజు నిద్ర లేకుండా డ్రైవింగ్ చేస్తాం, పని లేని రోజు ఎలాగో రెస్ట్ తీసుకుంటాం కదా.
ఏ రోజు మీరు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకున్నారు చెప్పండి? నిద్ర లేస్తే చాలు, ట్రిప్పు ఉందని టిఫిన్ కూడా చేయకుండా పారిపోతారు కదా.
అదంతా మన కోసమే కదా, మనం బాగుండడం కోసమే కదా. రేపు నా చెల్లి ఫంక్షన్ నా చేతుల మీద బాగా చేయాలి, అదొక్కటే నా ఆశ. మౌనిక మొహంలో నవ్వు చూడాలి.
మీరు పైకి ఎంత మొండిగా కనిపించినా మీ మనసు ఎంత మృదువుగా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. అది ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదనే నా బాధ.
ఎవరికి అర్థం కాకపోయినా నా అర్ధాంగివి, నీకు అర్థం అయితే అదే చాలు.
ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఫంక్షన్ చేయటానికి ఇంత కష్టపడుతున్నారు కదా, రేపు పొరపాటున వాళ్ళేదైనా అంటే మీరు గొడవ పడకండి.
గొడవ పడ్డం నాకేమైనా సరదా అనుకుంటున్నావా? గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొస్తానే నాకెక్కడో మండేది.
అందుకే ముందే చెప్తున్నాను. రేపు
ప్రేమగా పిలిచేవాడివి, అలా పిలవచ్చు కదా అన్నయ్య.
అది జన్మలో జరగదు. నన్ను మోసం చేసినా క్షమిస్తాను కానీ నాన్నని మోసం చేసిన వాళ్ళని క్షమించను.
నాకు బాధగా ఉంటుంది అన్నయ్య.
నాకు మాత్రం సంతోషంగా ఉంటుందా? నేను బాధపడుతూనే తిడుతున్నాను.
నువ్వు నాకు అర్థం కావు.
ఏంట్రవి, మళ్ళీ మీ అన్నయ్య ఏమైనా అంటున్నారా?
కనీసం ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడైనా ఈ ఆడ లేడీస్కి వంటలో సాయం చేయరా?
పర్వాలేదు.
ఏరా లేచిపోయినాడా?
ఏంటన్నయ్య?
నువ్వు షెఫ్వే కదా, మీ వదినికి కుకింగ్లో హెల్ప్ చేయొచ్చు కదా.